కీర్తి పాయిజన్ తాగడం కనిష్క చూసేస్తుంది. కీర్తి అని గట్టిగా అరవడంతో అందరూ కీర్తి రూమ్లోకి వస్తారు. కానీ అప్పటికే కీర్తి స్పృహ తప్పిపోయి బెడ్పై పడిపోతుంది. ఏమైంది దీనికి అని బామ్మ గట్టిగా అరవగానే ఇక కనిష్క ఆ పాయిజన్ బాటిల్ని చూపిస్తూ కీర్తి పాయిజన్ తాగింది అని అరుస్తూ ఉంటుంది. ఇక దాంతో అందరూ టెన్షన్ పడుతూ ఉంటారు. తొందరగా హాస్పిటల్ తీసుకెళ్దాం పదండి అని అంటూ ఉండగా సిద్ధు కీర్తిని ఎత్తుకొని బయటికి పరిగెడుతూ ఉండగా కీర్తి నోటి నుండి నురగలు కక్కుకుంటూ ఉంటుంది. ఇక తులసి అది గమనించి ఈ టైంలో వదినని హాస్పిటల్కి తీసుకెళ్లడం కరెక్ట్ కాదండి, వదినని అక్కడ సోఫాలో కూర్చోబెట్టండి అని అంటూ ఉంటుంది తులసి. తులసి చెప్పినట్టే చేస్తాడు సిద్ధు. వెళ్ళి సర్ఫ్ నీళ్లు తీసుకురండి అని తులసి అనగానే ఇక సిద్ధు వెళ్ళి సర్ఫ్ నీళ్లు తీసుకొస్తాడు. ఇక తులసి ఆ సర్ఫ్ నీళ్ళని కీర్తికి పట్టిస్తూ ఉంటుంది. ఇక సిద్ధు వాళ్ళ అమ్మ చూడలేక సిద్ధుని కీర్తిని పట్టుకొని ఉన్న తులసిని పైకి లాగి, ఏంటే దాని ప్రాణాలు తీయాలి అనుకుంటున్నావా, హాస్పిటల్కి తీసుకెళ్దామంటే వద్దు అంటూ ఏదేదో చేస్తున్నావు అని అంటూ లాగిపెట్టి ఒక్కటి కొడుతుంది సిద్ధు వాళ్ళమ్మ తులసిని. ఇక తులసి కింద పడకుండా సిద్ధు పట్టుకుంటాడు. తులసి చేసిన ఫస్ట్ ఎయిడ్ వల్లనే కీర్తి బ్రతుకుతుందా? అప్పుడైనా తులసి పైన వాళ్ళ అభిప్రాయాలు మారిపోతాయా? కనిష్క మనసులో అనుకున్నట్టు కీర్తి చనిపోతే ఆ నింద తులసిపై పడుతుందా? తులసి అడ్రస్ గల్లంతవుతుంది అనుకున్న కనిష్క మాటలు ఎక్కడికి పోతాయో రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.